నమస్తే సార్.
మీ పేరు?
నబీ సాహెబ్.
అన్న నబీ సాహెబ్.
నబీ సాహెబ్.
మీరు గుంటకల్ ఎప్పటి నుంచి ఉంటున్నారన్న?
Twenty years before.
Twenty years నుంచి. అయితే అన్న, ప్రస్తుతం వెంకటేశ్వర యాదవ్ గారు ఇండిపెండెంట్గా నిలబడితే మీరు ఆయనకు మద్దతు ఇస్తారా?
ఇస్తాం సార్, ఖచ్చితంగా ఇస్తాం
ఖచ్చితంగా ఆయనకు మద్దతు అయితే ఇస్తారు.
సార్.
ఆయనకు మద్దతు ఇవ్వడానికి గల కారణాలు మాకు చెప్పగలరా?
మంచి సేవలు చేసిన సార్. ఇక్కడ వచ్చే జనాలకి అందరికీ భోజనాలు ఐదు రూపాయలకి ఏం దొరుకుతుంది సార్? ఏమీ దొరకలేదు. అందుకోసం అతని వ్యక్తిని మనం ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ఫస్ట్ ప్రస్తుతానికి టీడీపీకి నిలబడినాడు, అయినా ఇవ్వలేదు, అయినా ఇండిపెండెంట్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఆయనకి చేస్తే మనం గెలిపించుకునే వస్తాం, మన జనాల్లో ఉండాలి సార్.
అయితే ప్రస్తుతం వెంకటేశ్వర యాదవ్ గారు చేసిన సేవా కార్యక్రమాలు కొన్ని మాతో పంచుకుంటారా?
ఓకే సార్, మీరు అడిగితే మేము చెప్తాం సార్.
అదే ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి ప్రజలకు ఆయన ఏ విధంగా మేలు చేస్తారో చెప్తారా?
అదే సార్, జన ప్రజలకి ప్రజలందరికీ భోజనాలు ఐదు రూపాయల భోజనం అందరికీ ప్రజలకు పెట్టినారు. జనాలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చే కస్టమర్లకి అందరికీ బస్సులో వచ్చే బస్ స్టాండ్లో ఉండే వాళ్ళందరికీ బాగా ఉంటుంది సార్.
మీరు ఎప్పుడైనా అన్నా క్యాంటీన్లో భోజనం చేశారన్న?
చేసినాం సార్, డైలీ ఒక్కరోజు లేకున్నట్ల డైలీ ఇచ్చినారు సార్.
అయితే వెంకటేశ్వర యాదవ్ గారికి మీ పూర్తి మద్దతు, మీరు సహకరిస్తున్నారు.
ఓకే సార్, ఖచ్చితంగా మద్దతు ఇస్తాం సార్.
ఓకే అన్న, thank you.